Welcome to V V B nine News. అమరవీరుల త్యాగాలు మరువలేనివి. పోరాట యోధుల చరిత్రను పాఠ్యాంశాల్లో ముద్రించాలి. ప్రపంచ స్థాయిలో సాయుధ పోరాటానికి గుర్తింపు ఇవ్వాలి. జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారి అసోసియేషన్ అధ్యక్షులు పంతంగి వీరస్వామి గౌడ్. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో అమరులైన వారి త్యాగాలు మరువలేనివని జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ కొనియాడారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని ఆయన కార్యాలయంలో సెప్టెంబర్ పదిహేడున పురస్కరించుకొని అమరవీరులను స్మరిస్తూ మౌనం పాటించిన అనంతరం ఆయన మాట్లాడారు. నిజాం ఆకృత్యాలకు వ్యతిరేకంగా నాడు కమ్యూనిస్టులు, ప్రజలు ఎంతో మంది కాసిం రజ్వీ సైన్యానికి వ్యతిరేకంగా ధైర్య సాహసాలతో పోరాటం చేశారని గుర్తు చేశారు.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా నాటి వెట్టి చాకిరి, వారి దౌర్జన్యాలు, వారి చిత్రహింసలు, బానిస సంఖ్యల నుంచి తెలంగాణ సాయుధ పొద రైతాంగులు, నాటి కమ్యూనిస్టు యోధులు కొమరం భీము, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ధర్మభిక్షం, ఇట్లా ఎందరో మహనీయులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ విమోచన, తెలంగాణ వెట్టి చాకిరి బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసి, కాసిం రజ్వీ సైన్యాన్ని మూడు వేల గ్రామాలను విలీనం చేసి, వేలాది ఎకరాలను పేద ప్రజ ప్రజలకు పంచినటువంటి చరిత్ర నాటి కమ్యూనిస్టు యోధులు. అలాంటి అమరవీరుల త్యాగాలను మనం మరో మరవలేము. తెలంగాణ నాటి తెలంగాణ సాయుధ రైతాంగానికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలి. పాఠ్య పుస్తకాల్లో వారి యొక్క వారి యొక్క చరిత్రను ముద్రించాలి. భూ భూసాం భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రజల కోసం ఆనాడు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారు తెలంగాణ కోసం పోరాడి, ఈరోజు వారి యొక్క అమరుల యొక్క త్యాగాలు ప్రపంచ స్థాయిలో గుర్తుండాలి. వారి యొక్క త్యాగాలు మర్చిపోకుండా, నేటి తరానికి, ప్రపంచ తరాలకు కూడా మర్చిపోకుండా చిరస్థాయిగా నిలిచి, ప్రపంచ ప్రభుత్వాలు నడుచు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అన్ని ప్రభుత్వాలు ప్రపంచం గుర్తుంచుకుండా ఉండాలని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.